అక్షయ్ ఆఫీస్ రూమ్లో ఉండగా అవని ఏమో వచ్చిందనమాట. తన హ్యాండ్ బ్యాగ్లో ఏదో తీస్తూ ఉండగా అకస్మాత్తుగా తన చేతిలో ఉన్న ఫోటో అయితే అక్కడ ఉన్న ఏదో చదువుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడనమాట అక్షయ్ ఏమో. అక్షయ్ చేతుల్లోకి అయితే ఆ ఫోటో వెళ్ళి పడిందనమాట. ఆ ఫోటో చూసిన అక్షయ్ ఏమో, నాకు నిన్ను నువ్వు నాకు నా మనసులో లేనప్పుడు నువ్వు నా ఫోటో పట్టుకొని తిరగడం ఇదంతా అసహ్యంగా లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉన్నాడనమాట అక్షయ్ ఏమో అవని మీద. నీకు నా మీద నీకు ప్రేమ లేకపోయినా మీరు నా మనసులో ఉన్నారండి అని చెప్పేసి అయితే చాలా ప్రేమగా మనసు బాధతో అవని ఏమో తను చెప్తుందనమాట. అని చెప్పినా సరే అక్కడ ఉన్న అక్షయ్ ఏమో తన చేతిలో ఉన్న అవని అక్షయ్ ఫోటోనేమో చింపేశాడనమాట. చింపేసి ముక్కలు ముక్కలుగా చేసేసి అవని ముఖం మీదకైతే ఇసిరేసాడనమాట అక్కడ ఉన్న అక్షయ్. తనైతే చాలా బాధపడుతుందనమాట ఆ ముఖాన్ని మీద ఆ ముక్కలు వేసేసరికి. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఏమండి ఆగండి ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. అంటుంటే ఇంకా ఎన్నిసార్లు మోసం చేస్తావు నన్ను, ఎన్నిసార్లు ఇలాగా ప్లాన్ చేస్తావు, నేను నమ్మేదే లేదని చెప్పేసి అయితే అక్షయ్ తనతో అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న తన మరదలేమో అక్కడే ఉందన్నమాట. తను దొంగచాటుగా చూస్తూ ఉందన్నమాట. అవనేమో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి లోపల నుంచి బయటికి వచ్చేసరికి ఎదురుగా అంజలి ఏమో ఉందన్నమాట. పల్లవి ఏమో, ఏంటి బావగారు నిన్ను బాగా తిట్టినట్టున్నారుగా, నీకు బావకి డైవర్స్ ఇప్పించి బావగారికి వేరే అమ్మాయితో మీకు పెళ్లి బావగారికి పెళ్లి చేయిస్తాను, అదే నా నెక్స్ట్ టార్గెట్ అని చెప్పేసి అయితే చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది అనమాట అవనీతో. If you like this video please like, share, subscribe.